వ్లాదిమిర్ పుటిన్ భారత పర్యటనకు వచ్చినప్పుడు మీడియాలో చాలా హడావిడి జరిగింది కదా. కౌగిలింతలు, కార్ రైడ్స్ ఇలాంటివే ఎక్కువగా కనిపించాయి. కానీ ఆ ఫోటోల వెనుక కేవలం దౌత్యపరమైన మర్యాదలు దాటి ఒక పెద్ద వ్యూహాత్మక కథ ఉంది. ఈరోజు మనం దాని గురించే మాట్లాడుకుందాం.
ప్రధాని మోదీగారే స్వయంగా ఎయిర్పోర్టుకెళ్లి పుతిన్కు స్వాగతం పలకడం చాలామందిని ఆశ్చర్యపరిచింది. అబ్బో, ఇది ప్రోటోకాల్ బ్రేక్ అని మీడియా కూడా రాసేసింది. అయితే ఇది నిజంగా కేవలం పుతిన్ కోసమిచ్చిన ప్రత్యేక గౌరవమేనా, లేక దీని వెనక ఇంకేదైనా ఉందా?
మీడియాలో నడిచిన కథకి వాస్తవానికి చాలా తేడా ఉంది. పుటిన్ కోసమే ప్రోటోకాల్ పక్కన పెట్టారు అని ఒక ప్రచారం జరిగినా, నిజానికి ఇది ప్రధాని మోదీ ఇతర కీలక ప్రపంచ నాయకులకు ఇచ్చే స్వాగతానికి పెద్ద భిన్నమేమీ కాదు.
అంటే ఈ స్వాగతమనేది ఏదో ప్రత్యేకంగా పుతిన్ కోసం చేసిందేమీ కాదు. ఇది ప్రధాని మోదీ దౌత్య విధానంలో ఒక భాగం అంతే. సో అసలు కథ స్వాగతం కాదు, చర్చకు వచ్చిన అంశాలే అసలైనవి.
చూడండి, ఒబామా నుంచి షీ జిన్పింగ్ వరకు చాలామంది ప్రపంచ నాయకులకు ప్రధాని మోదీ ఇలాగే స్వాగతం పలికారు. కాబట్టి అసలు విషయం స్వాగతంలో లేదు, ఆ తర్వాత జరిగిన చర్చల్లో ఉంది. ఇంతకీ ఆ చర్చలేంటి? అవేంటో ఇప్పుడు చూద్దాం. సరే, ఇక ఈ మర్యాదలు, ప్రోటోకాల్స్ పక్కన పెట్టి ఈ పర్యటన వెనుక ఉన్న అసలైన వ్యూహాత్మక లక్ష్యాల గురించి కొంచెం లోతుగా చూద్దాం.
ఈ పర్యటనలో ప్రధానంగా మూడు కీలకమైన అంశాలపై ఫోకస్ పెట్టారు. ఒకటి, ఇంధన భద్రత. రెండు, రక్షణ ఇంకా వాణిజ్యాన్ని పెంచుకోవడం. మూడు, RLOS అనే ఒక లాజిస్టిక్ సహకార ఒప్పందం.
ఇంతకీ ఈ రీలోస్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక ఒప్పందం. ఇది ఇంకా ఫైనల్ అవ్వలేదు, కానీ ఇది కుదిర్తే మన సైన్యం రష్యా సైనిక స్థావరాలను, అలాగే రష్యా సైన్యం మన స్థావరాలను వాడుకోవచ్చు ఇంధనం, సప్లైస్ కోసం. ఇది నిజంగా ఒక పెద్ద వ్యూహాత్మక అడుగు అవుతుంది.
అయితే మనకు ఇలాంటి ఒప్పందాలు కొత్తేం కాదు. మనం ఆల్రెడీ అమెరికా, జపాన్ లాంటి వెస్టర్న్ దేశాలతో ఇలాంటి ఒప్పందాలు చేసుకున్నాం. కానీ ఇప్పుడు రష్యాతో కూడా ఇలాంటి ఒప్పందం చేసుకోవడం అనేది ప్రస్తుత ప్రపంచ రాజకీయాల్లో ఒక బలమైన సిగ్నల్ పంపుతోంది.
ఈ పర్యటన కేవలం భారత్ రష్యా సంబంధాలకే పరిమితం కాదు. దీని ద్వారా రష్యా ప్రపంచానికి, ముఖ్యంగా పశ్చిమ దేశాలకు ఒక చాలా క్లియర్ మెసేజ్ పంపింది. ఏంటా మెసేజ్?
ఆ మెసేజ్ ఏంటంటే, మేము ఒంటరి కాదు, మాకు బలమైన మిత్రులున్నారు అని ప్రపంచానికి గట్టిగా చెప్పడమే. పశ్చిమ దేశాల ఆధిపత్యాన్ని కాదని, మేమొక మల్టీపోలార్ వరల్డ్ ఆర్డర్ని కోరుకుంటున్నామని చెప్పడమే వాళ్ల ఉద్దేశ్యం.
ఈ సందర్భంగా పుతిన్ చెప్పిన ఒక మాట చాలా పవర్ఫుల్. ఆయనేమన్నారంటే, నన్ను మళ్లీ G8కి రమ్మని పిలిచారు, కానీ ప్రస్తుతం నాకు కావలసింది భారతదేశం. వెస్టర్న్ పవర్స్ కన్నా India తో బంధమే ముఖ్యమని ఇంతకంటే స్ట్రాంగ్గా ఎవరూ చెప్పలేరు.
అయితే అసలు ప్రశ్న ఇక్కడే వస్తుంది. రష్యాకు భారతదేశం ఎందుకు ఇంత ముఖ్యంగా మారింది? ఈ ప్రశ్నకు సమాధానం ఒక చిన్న ఎకనామిక్ కాన్సెప్ట్లో దాగి ఉంది. దీనికి సమాధానం అర్థం కావాలంటే మనం కొనుగోలు శక్తి సమానత్వం లేదా పీపీపీ అనే కాన్సెప్ట్ గురించి తెలుసుకోవాలి. సింపుల్గా ఇది కేవలం జీడిపిని కాదు, ఒక దేశంలో డబ్బుతో మనం ఎంత కొనగలమనేదాన్ని బట్టి లెక్కిస్తుంది. ఇప్పుడు ఈ నంబర్స్ చూడండి. పుతిన్ ఆలోచనేంటో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. పీపీపీ ప్రకారం చైనా, అమెరికా తరువాత భారతదేశం 17 ట్రిలియన్ డాలర్లతో ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. జపాన్, జర్మనీ లాంటి దేశాల కన్నా పైన ఉంది. రష్యాకు మనపై ఎందుకంత ఆసక్తో ఇప్పుడు అర్థమైంది కదా?
అయితే ఈ భారత్ రష్యా సంబంధంలో అన్ని బానే ఉన్నా ఒక పెద్ద సవాల్ కూడా పొంచి ఉంది. అదే వాణిజ్య అసమతుల్యత.
రెండు దేశాలు కలిసి 2030 నాటికి తమ ట్రేడ్ని 100 బిలియన్ డాలర్లకు పెంచుకోవాలని ఒక పెద్ద టార్గెట్ పెట్టుకున్నాయి.
కానీ ఆ టార్గెట్ ఇప్పటికైతే చాలా దూరంలో ఉంది. ఎందుకంటే వాస్తవానికి ఈ ట్రేడ్ చాలా వన్ సైడెడ్గా ఉంది. మనం రష్యా నుంచి దాదాపు 64 బిలియన్ డాలర్ల విలువైన వస్తువులు దిగుమతి చేసుకుంటే, మనం వాళ్లకు ఎగుమతి చేసేది కేవలం 5 బిలియన్ డాలర్లే. ఎంత పెద్ద తేడా ఉందో చూడండి.
ఈ దిగుమతుల్ని మనం ఇంకాస్త లోతుగా చూస్తే అసలు ప్రాబ్లమేంటో క్లియర్గా తెలుస్తోంది. దాదాపు 87% దిగుమతులు కేవలం క్రూడాయిల్ మాత్రమే. అంటే మన వాణిజ్యం మొత్తం ఇంధనంపైనే ఆధారపడి ఉంది. వేరే రంగాల్లో దాదాపు ఏమీ లేదు.
ఈ వాణిజ్య సమస్య ఒకవైపైతే, మరోవైపు వెస్ట్రన్ మీడియా నుండి కూడా ఒత్తిడి వస్తోంది. ఉదాహరణకు బ్లూంబర్గ్లో వచ్చిన ఒక కథనం రష్యా మనల్ని ఏదో ఒక కొత్త సబ్మరీన్ డీల్లోకి బలవంతంగా లాగుతోందని నెగటివ్గా చూపించడానికి ప్రయత్నించింది. కాని నిజానికి ఆ ఒప్పందం ఎప్పుడో పాతది. దీన్నే మనం నెరేటివ్ వార్ఫేర్ అనొచ్చు. కాబట్టి ఈ కీలకమైన భాగస్వామ్యాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఇప్పుడు భారతదేశం ముందు కొన్ని చాలా క్లిష్టమైన ప్రశ్నలున్నాయి. కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకోవాల్సింది. మొదటి సవాలు, ఈ భారీ వాణిజ్య లోటును మనం ఎలా పూడ్చగలం? ఈ సంబంధాన్ని ఒక సమతుల్య ఆర్థిక భాగస్వామ్యంగా ఎలా మార్చగలం? రష్యాకు మన ఎగుమతులు ఎలా పెంచాలి?
ఇక రెండో కీలకమైన నిర్ణయం రీలోస్ గురించి. ఒకవేళ మనం రష్యాతో ఈ సైనిక ఒప్పందం చేసుకుంటే అది పశ్చిమ దేశాలతో మన సంబంధాలపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? ఇది చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేయాల్సిన విషయం.
అంతిమంగా చూస్తే ఈ మారుతున్న సంక్లిష్టమైన ప్రపంచంలో మన వ్యూహాత్మక స్వేచ్ఛను కాపాడుకుంటూ దేశ ప్రయోజనాలకే పెద్దపీట వేస్తూ భారతదేశం ఎలా ముందుకు వెళ్తుంది?
కాబట్టి మనం ఆలోచించాల్సిన ప్రశ్న ఒక్కటే. ఇన్ని ఆర్థిక, వ్యూహాత్మక అసమానతలు ఉన్నా భారత్ రష్యా బంధం నిజంగా సమానుల భాగస్వామ్యంగా మారగలదా? దీనికి సమాధానం భవిష్యత్తే చెప్పాలి.